K+ News Network presents.
ప్రజల నుంచి లూటీ చేసి టిడిపి నాయకులకు జేబులు నింపే కార్యక్రమం చేస్తున్నారు.
నిన్నటి రోజున ఒక ప్రధాన పత్రికలో రాష్ట్ర రహదారులకు మహాదశ అని ఒక హెడ్లైన్తో ఇవ్వడం జరిగింది.
మీడియా సమావేశంలో కమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరేన్ రామానుజన్ రెడ్డి. నగరంలో స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కమలాపురం వైసీపీ ఇన్ఛార్జ్ నరేన్ రామానుజన్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజల నుంచి బాదుడే బాదుడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని విమర్శించారు.
సో దానిపైన వివరణ ఇవాళ మన ప్రెస్ మీట్ వచ్చి ముఖ్యం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నుంచి చంద్రబాబు నాయుడు గారి మాటలు, కూటమి నేతల మాటలకు అర్థాలు వేరయ్యా అనే నానుడిని నిజం చేస్తూ ఈ ప్రకటన ఉంది.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో 8300 కోట్ల రూపాయలు ఆర్ఎన్బికి కేటాయించడం జరిగిందని, మరి 8300 కోట్లు మెయింటెనెన్స్ కి ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు.
రాష్ట్ర రహదారులకు మహాదశ అని అంటూనే ఒక మెలిక పెట్టడం జరిగింది. PPP విధానంలో గుత్తేదారులకు పనులు అప్పగింత. ఓకే, సో ఇప్పుడు దీంట్లో ఈ ప్రకటనలో ఇంకా ప్రతిపాదించినటువంటి రోడ్లు మన కడప జిల్లా నుంచి ఎన్ని ఉన్నాయనేటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
సంపద సృష్టిస్తారని ప్రజలు చంద్రబాబును ఎన్నుకుంటే ప్రజల నుంచి సంపదలు లూటీ చేసి టీడీపీ నాయకులకు సంబంధించిన కాంట్రాక్టర్లకు జేబులు నింపే కార్యక్రమం జరుగుతుందని విమర్శించారు.
దాన్ని ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వము ఈ ప్రకటన ఇచ్చి ఈ పైలట్ ప్రాజెక్టుగా చేయాలనుకుంటున్నటువంటిది ఏమిటంటే, జాతీయ రహదారులు పైన మనం టోల్ గేట్ ఆల్రెడీ చూసాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలపై పన్నుల భారం, విద్యుత్ ఛార్జీల భారం, నిత్యావసర ధరలు అమాంతంగా పెరిగిపోవటం, రాష్ట్రంలో అరాచకాలు సృష్టించడం ప్రజలకు అణిచివేసే ధోరణిలో ఉంది తప్ప ఏమాత్రం రాష్ట్ర ప్రజలకు మేలు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు స్టేట్ హైవేస్ పైన కూడా టోల్ గేట్ పెట్టాలా అనేది వీళ్ళ ఆలోచన. కానీ ఈయన ప్రపోజ్ చేస్తున్నటువంటి ఈ PPP మోడల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉండదు.
కడప జిల్లాకు కూడా చాలా అన్యాయం జరుగుతుందని, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకును తరలిస్తుంటే కడప ఎమ్మెల్యే నిరోధించి ఆపే ప్రయత్నం చేయటం లేదని, కనీసం అసెంబ్లీలో వీటి గురించి గళం విప్పలేదని విమర్శించారు.
ఆ పీ ఎవరంటే పీపుల్, అంటే మనం, అంటే ప్రజలు. సో ప్రజలు ప్రైవేట్ పార్ట్నర్షిప్లలో ఈయన ఈ రోడ్లను బాగు చేయాలనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మామూలుగా అందరికీ డౌట్లు వస్తాయి, మాకు నేషనల్ హైవే పైన కూడా టోల్ ఉంది కదా, స్టేట్ హైవే పైన కూడా టోల్ ఉండొచ్చు కదా అనే డౌట్ వస్తుంది జరిగింది.
జిల్లా టిడిపి నాయకులు చంద్రబాబు భజన చేస్తూ జిల్లా అభివృద్ధిని విస్మరిస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు చాలా విఘ్నులని, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారని తెలియజేశారు.
అంటే టోల్ ఎప్పుడు కలెక్ట్ చేస్తారు? రోడ్లు వేసేసిన తర్వాత ప్రజలు దానికి వాడకం స్టార్టింగ్ ముందర టోల్ తయారు చేస్తారు.
ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
సో అక్కడ టోల్ వసూలు చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ప్రతిపాదించినటువంటి రోడ్ల పైన ఆల్రెడీ రోడ్లు ఉన్నాయి, కొత్త రోడ్లు కావాలి, ఇప్పుడు రోడ్లు ఆల్రెడీ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ రోడ్ల పైన టోల్ పెడుతున్నాడు. ఆ టోల్ ఎందుకు పెడుతున్నాడు అంటే మెయింటెనెన్స్ కోసం పెడుతున్నాడు. అంటే గుంతలు పూడ్చేదానికోసం, లేకపోతే పైన బీటీ లేయర్ వేసేదానికోసం, చుట్టుపక్కల పక్కన ఈ పక్క ఆ పక్క కంపలు కొట్టేదానికోసం, దానికోసము ఆయన ఇప్పుడు టోల్ పెడతాడు. ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా మెయింటెనెన్స్ కోసం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్ల పైన టోల్ పెట్టింది ఇంతవరకు లేనే లేదు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరొకసారి బాదుడే బాదుడుకు ప్రిపేర్ అవ్వండి అని ఆయన చెప్పకనే ఆయన సంబంధించిన మీడియా ద్వారా లేకపోతే పేపర్ల ద్వారా ఇలాంటివన్నీ వేపించి ప్రజలను ప్రిపేర్ చేస్తూ వస్తున్నారు. అంటే మనము ఆ రోడ్డు పైన ప్రయాణించి టోల్ ముందే కట్టేసి కాంట్రాక్టర్కి డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఆయన గుంతలు పూడుస్తాడంట. అంటే మామూలుగా రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడైనా కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మెయింటెనెన్స్ అనేది పెట్టుకోవాలి. అంటే ఆ కాంట్రాక్టరే మెయింటెనెన్స్ చేయాలి. ఒకవేళ ఆ టైం అయిపోయింది, ఒక కొత్త ఏజెన్సీని అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి పిలిచి బాబు నువ్వు ఏ రేటుకు చేస్తావు అనేది కనుక్కొని వాళ్లకు అది ఏజెన్సీకి కాంట్రాక్ట్ ఇవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే కాంట్రాక్టర్కు ముందే డబ్బులు ఇప్పించి అడ్వాన్స్ పేమెంట్ ఇప్పించి దాని తర్వాత మీరు గుంతలు పూడ్చండి, లేకపోతే పైన బీటీ లేయర్ వేయండి అని వేస్తున్నాడు అని చెప్తున్నాడు. అంటే దీని అర్థం ఏమిటంటే టీడీపీ సంబంధించిన లీడర్లకు ఆ టోల్ గేట్ అప్పగించి టీడీపీ లీడర్లకు ఆదాయం సృష్టించే దానికోసం మరొక ఎత్తుగడ తప్ప మరొకటి కాదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజలు కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. సంపద సృష్టించి రోడ్లు వేస్తాను అని గతంలో చెప్పడం జరిగింది అధికారంలో రాకముందు. సో ప్రజలందరూ కూడా సంపద సృష్టిస్తాడేమో చంద్రబాబు నాయుడు గారు నమ్మడం చెప్పి నమ్మారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సంపద సృష్టి చేయకోకుండా ప్రజల దగ్గర నుంచి సంపద లూటీ చేసి ఓన్లీ టీడీపీ లీడర్లకు లేకపోతే టీడీపీకి సంబంధించిన కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వడం తప్ప ఆయన ఏమీ చేయడం లేదు అని చెప్పేసి వాళ్ళకు సూటిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ప్రశ్నిస్తూ వాళ్ళకు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు మరొక వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సూటి ప్రశ్న, మీరు ఆల్రెడీ లైఫ్ ట్యాక్స్ అనేది ఒక వెహికల్ ఖరీదు చేస్తే, అంటే మోటార్ బైక్ ఖరీదు చేసినా కారు ఖరీదు చేసినా లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కలెక్ట్ చేస్తున్నారు. మరి ఆ లైఫ్ ట్యాక్స్ కలెక్ట్ చేసింది రోడ్లు వేసేదానికే, మరి అది ఏం చేస్తున్నారో దానికి మీరు చెప్పాలా. ప్రతి ఒక్క లీటర్ పెట్రోల్ కావచ్చు, ప్రతి ఒక్క లీటర్ డీజిల్ కావచ్చు, ఎవరన్నా పోయించుకుంటానప్పుడు మీరు రోడ్ డెవలప్మెంట్ సెస్ కలెక్ట్ చేస్తున్నారు. మరి ఆ సెస్ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, మరి ఎక్కడ రోడ్లు వేస్తున్నారో చెప్పాలా. ఈ బడ్జెట్లో మీరు 8300 కోట్ల రూపాయలు R&B రోడ్లకు మీరు కేటాయించడం జరిగింది. మరి ఆ 8300 కోట్లల్లో మెయింటెనెన్స్కు మీరు ఎందుకు కేటాయించలేదు అని చెప్పేసి దానికి కూడా మీరు చెప్పాలి. సో ఇవన్నీ ఏవి చెప్పకోకుండా ప్రజలను మరొకసారి బాదుడే బాదుడుకు ప్రిపేర్ చేస్తూ ఈరోజు రాష్ట్ర రహదారులకు మహర్దశ అని టైటిల్ ఏమో అది పెడతారు, కింద ఏమో టోల్ వసూలు చేస్తామని చెప్పేసి కింద ఏమో నీట్గా చెప్తారు. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలా అని చెప్పేసి ఇదంతా కోరుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక అని చెప్పినారు. కానీ ఇసుక గతంలో ఎంత రేటు ఉందో ఈరోజు అదే రేటు ఉంది. గతంలో అన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 చిల్లర రూపాయల డబ్బులు వాళ్లకు చలాన్ రూపంలో ఖజానాకు పోతానింది. కానీ ఇప్పుడు గతంలో ఎంత రేటు ఉందో ఈరోజు అదే రేటు ఉంది. కానీ ఎవరికి పోతుందో డబ్బులు తెలియడం లే. అంటే ఓన్లీ టీడీపీ లీడర్లకు వాళ్ళకు మాత్రమే డబ్బులు పోతున్నాయి. ఉచిత ఇసుక అనేది అది వెళ్ళిపోయింది. నిత్యావసర సరుకుల ధరలు అనేది టమోటానే ఒక 100 రూపాయలు దాటిపోయే పరిస్థితికి పోయింది. అక్కడ బాదుడే బాదుడు. దాని తర్వాత ఇప్పుడు కరెంటు ఛార్జీలని అక్కడ బాదుడే బాదుడు. ఇప్పుడు మనం రోడ్డు ఎక్కుతానే మన ఫాస్ట్ ట్యాగ్ అనే కారు ఉంటుంది, కారుకు ఫాస్ట్ ట్యాగ్ అతికిస్తాం. అది ఫాస్టెస్ట్ ట్యాగో లేకపోతే సూపర్ ఫాస్ట్ ట్యాగో అయ్యే అవసరం ఇప్పుడు ఈ మోడల్ చంద్రబాబు నాయుడు గారు ఈ మోడల్ ప్రవేశపెడితే ఖచ్చితంగా మన fast tag super fast tag అవుతుంది అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఎలా ఉందంటే, మీరు ఐదర్ నడుచుకుంటానా పోండి, లేదంటే ఎద్దుల బండ్లలోనా పోండి, మీరు కారో లేకపోతే మోటార్ సైకిల్ తీస్తే ఖచ్చితంగా మీ ఫాస్ట్ ట్యాగ్ అనేది 4 ఇంతలు 5 ఇంతలు స్పీడ్తో డబ్బులన్నీ మీకు ఖాళీ అయిపోతాయి అని చెప్పకనే చెప్తున్నాడు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రజలపైన పన్నుల భారం కావచ్చు, రకరకాల ఛార్జీల భారం కావచ్చు, ప్రజలను పిండేసిస్తుంది తప్ప వేరేది ఏమీ లేదు. ఈ 6 నెలల కాలంలో ప్రజలకు పూర్తి అయోమయ స్థితిలో, వాళ్లకు అణిచివేత స్థితిలో, లాస్ట్కు అరాచకాలు సృష్టించే స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది తప్ప ఏమాత్రము ప్రజలకు మేలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. ఖచ్చితంగా ప్రజలు గమనించాలని కోరుతున్నాం. మన కడప జిల్లా కూడా చాలా అన్యాయం జరుగుతుంది. మన ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఒక మెయిన్ కార్యాలయం పిఎఫ్ ఆఫీస్ పక్కనే పెట్టాల్సిన పరిస్థితి ఉంటే అది తీసుకుపోతున్నా కానీ ఇక్కడ కడప ఎమ్మెల్యే గారు నోరెత్తే పరిస్థితి లేరు. కనీసం అసెంబ్లీలో ఇట్లా జరిగితే మాకు అన్యాయం జరుగుతుందనే మాటలు కూడా మాట్లాడడం లే. కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో 250 కోట్లతో ట్రైనింగ్ సెంటర్ అనేది ఉంటే అది కూడా అమరావతికి తీసుకుపోతే కమలాపురం శాసనసభ్యులు కనీసం అరే ఇది తీసుకుపోతుంటే మాకు నష్టం జరుగుతుందని కూడా మాటలు మాట్లాడడం లే. చంద్రబాబు నాయుడు గారు ఏం తానా అంటే తందానా అంటారు తప్ప ప్రజలను పూర్తిగా వదిలేసినారు. ఓన్లీ చంద్రబాబు నాయుడు భజన చేసుకోవడం, చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే సంపద సృష్టిస్తారని చెప్పేసి ఆయన సంపదను పెంచుకుంటున్నాడు, కాంట్రాక్టర్ల సంపద పెంచుతున్నాడు తప్ప మరొకటి చేయడం లేదు అనేది ఈ 6 నెలల పాలనలో తేటతెల్లం అవుతుంది, ప్రజలందరూ కూడా అర్థమవుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ.